first time మార్కెట్కి వచ్చాం డాడీ, నేను, నువ్వు. ఇదే Chapra market, Chapra market.
Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఎవరైనా మొదటిసారి వీడియో చూస్తున్న వాళ్ళైతే ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. సో తమ్నైల్లో చూసారు కదా, దానికంటే ముందు చాలామంది కూడా బెంగాల్లో ఎక్కడ ఉంటున్నారు అని అడుగుతున్నారు. మేము నడియా డిస్ట్రిక్ట్ కృష్ణానగర్ దగ్గరలో ఉంటున్నాము. సో ఈ రోజు వచ్చేసి ఒక వచ్చినాక ఒక వన్ వీక్ వరకు బయటకు ఎక్కడికి వెళ్ళలేదు. బాబు హెల్త్ బాగాలేదు కదా, సో ఇంటి నుంచి కొంచెం రేషన్ తెచ్చేసుకున్నాం కదా, ఆ రేషన్తోనే అలా అడ్జస్ట్ అయ్యాము. ఇంకా ఆయన కొంచెం పర్మిషన్ తీసుకున్నాక ఒకసారి ఒకసారి అలా రేషన్, ఇంట్లో రైస్ లేదు, ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన రైస్ ఒక ఫైవ్ సిక్స్ కిలోసే తీసుకొచ్చాము. సో ఒకసారి వెళ్దామని, చాలా రకాల రైస్ ఉన్నాయి కానీ మనం తినే రైస్ మాత్రం లేవు. సో ఇది చూడండి, ఏదేదో ఉడక అదే బాయిల్ రైస్ అని ఇక్కడ ఎక్కువ యూజ్ చేస్తారు, బాస్మతి రైస్ ఎక్కువ తింటారు చాలా. దీనికంటే ముందు మా ఆయన వచ్చేసి ఒక రెండు మూడు రకాల రైస్ కిలో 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 తీసుకొచ్చారు. సో అవి ఏది బాగుంటే అది తెద్దామని కుక్ చేసినాక అవైతే మొత్తం జావ జావలా అయిపోయేది. సో ఇదిగోండి, మాకు దగ్గరలో చప్రా మార్కెట్ అని ఉంది, అక్కడికైతే వెళ్ళి ఇంటికి కావాల్సిన కొన్ని కొన్ని రేషన్ ఇంకా వెజిటేబుల్స్ అలాంటివన్నీ తీసుకొచ్చాము. ఇక్కడ మార్కెట్ కూడా అసలు ఏం బాగాలేదు, నీట్గా లేదు. I mean ఒక సందులు సందుల్లో అలా ఉందన్నమాట. ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి ఇంతవరకే తీసుకొని కొంచెం రేషన్ని, ఇంటికి కావాల్సిన ఇవన్నీ కొంచెం రేషన్ ఐటమ్స్, కిరాణా ఇలాంటివన్నీ తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ దోమలు విపరీతంగా ఉన్నాయి. సో ఇంకా ఫస్ట్ అయితే గుడ్ నైట్ ఉన్ని ఇంకా ఈ మస్కిటో బ్యాట్ కోసమని ఎంత వెతికాం తెలుసా. సో కొత్త ప్లేస్కి మనం వెళ్తే అన్నీ మనకి ఎక్కడ ఏముంటాయో తెలియదు కొంత కొంతవరకు కదా, కొన్ని రోజుల వరకు రెండు మూడు సార్లు వెళ్ళేంత వరకు కూడా. సో ఇక్కడ ఒక ఛార్జింగ్ ఫ్యాన్ ఒకటి ఇవన్నీ చూసామన్నమాట. సో అలా ఆ రోజైతే షాపింగ్ చేసి మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత ఈ కిచెన్ ఐటమ్స్ కొనటం కోసమని ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా నైబర్స్, వాళ్ళతో కలిసి ఆ లేడీస్ రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు, వాళ్ళు వచ్చి చాలా రోజులు అయింది. సో వాళ్ళతో వెళ్తే chicken chicken sorry kitchen ware అవి వాళ్ళకి బాగా తెలుస్తాయి. మేము వెళ్తే ఏంటంటే ఎక్కువ రేటు చెప్తున్నారు. సో అలానే వాళ్ళతో పాటుగా బాబుని తీసుకొని వెళ్ళాను అనమాట ఒకరోజు ఈవినింగ్. సో ఇక్కడ చూసారా, ఆటోల్ని టోటో అంటారు. సో ఆటో మనకి మన సైడ్ ఉండేలా ఉండవన్నమాట, అంటే ఉంటాయి బట్ ఇక్కడ ఆటోలు డిఫరెంట్గా ఉన్నాయి, మీకు ఇక్కడ కనిపిస్తాయి చూడండి. సో బయటకు మార్కెట్కి వెళ్ళాలి అంటే పెద్ద కష్టపడక్కర్లేదు, జస్ట్ గేట్ దాటి అడుగు పెడితే చాలు, వెంటనే టోటో దొరుకుతుంది. అక్కడ ఎక్కడ మార్కెట్లో సీదా దిగటం అనమాట. అది చాలా హ్యాపీ. టూ వీలర్ అవసరం పడట్లేదు. మా ఆయనకు కూడా మేము ఉంటున్న హౌస్ నుంచి చాలా దగ్గర ఆఫీసు మేడపై నుంచి కనిపిస్తుంది. సో అలా వచ్చేసి ఇంకా వెళ్ళి ఆ కిచెన్లో చెప్పాను కదా, అక్కడ గుజరాత్ నుంచి వచ్చినప్పుడు నేను హార్లిక్స్ బాటిల్స్ అలాంటివన్నీ యూస్ చేసినవి అన్నీ పడేసి ఓన్లీ కిచెన్ సెట్స్, నేను డిమార్ట్లో కొన్న సెట్స్ అన్నీ ఉంచాను. అవి ఏమీ తీసుకురాలేదు, అన్నీ పాడేశారు మా ఆయన. సో అన్నీ ఇప్పుడు కొత్తగా కొనుక్కుంటుంటే చాలా బాధ అనిపిస్తుంది. బట్ ఏం చేస్తాం, అలా అక్కడికి ఇక్కడికి త్రీ ఇయర్స్కి ఒకసారి ట్రాన్స్ఫర్ అయితే చాలా అమౌంట్ వేస్ట్ అవుతుంది. సో <laughs> చాలామందికి తెలుసు.
ఇదిగోండి కిచెన్లో పాలు కోసమని ఒక అంటే టూ లీటర్స్ వరకు పట్టే ఒక మంచి బౌల్ తీసుకుందామని కిచెన్ కోసమని ఇక్కడ స్టీల్ బౌల్ ఇంకొక రెండు మూడు గిన్నెలు అవి తీసుకున్నాను. అండ్ గిన్నెల స్టాండ్ అలాంటివి. ఆ తర్వాత ఇంకా కిచెన్ అదే సెట్స్ డబ్బాలు కావాలి కదా, అన్ని రేషన్ అంతా రైస్ ఇలాంటివన్నీ వేసుకోవడానికి ఈ రేషన్ కోసమని డబ్బాలన్నీ తీసుకున్నాను. చాలా ఒకేసారి తీసుకున్నా, అంటే మాటి మాటికి వెళ్ళడం ఎందుకు, ఎలానో కొనాలి తప్పదు అని చెప్పి. అంటే ఈసారి కొంచెం మరీ కాస్ట్లీలో కాకుండా కొంచెం అంటే రీజనబుల్ ప్రైజెస్లో అలా తీసుకున్నాం. ఎన్నిసార్లు వెళ్ళినా మాకు అపోలో మ్యాండేటరీ అనమాట. బాబు ఫుడ్ కోసమని, అంటే మిల్క్ పౌడరు, సిర్లాక్, ఎవరి మెడిసిన్ ఇలాంటివి కదా. సో ఖచ్చితంగా అపోలోకి వెళ్ళాలి. సో అపోలో మాకు దగ్గరలో ఉండడం అదొక ప్లస్ పాయింట్ అయింది. సో దగ్గరలోనే జస్ట్ టెన్ రూపీస్ ఛార్జ్ తీసుకుంటారంతే. సో అలా వాళ్ళతో వెళ్ళి ఇదిగోండి బాబుకి అసలు మా బయటికి తీసుకెళ్తే చాలా హ్యాపీగా ఉంటాడు. అంటే ఆ వెహికల్స్ చూస్తూ చాలా. అదిగోండి వెనక నుంచి ఒక ఆటో వెళ్ళింది చూడండి. ఇక్కడ ఇలాంటి ఆటోలు కూడా ఉంటాయి మనలాగా ఉన్నాయి కూడా, కానీ ఎక్కువగా టోటోలు ఉంటాయి అన్నమాట. సో ఇదిగోండి ఇక్కడ స్వీట్ షాపు, అంటే చిన్న మార్కెట్ కానీ కావాల్సినవి అన్నీ దొరుకుతాయి రీజనబుల్ ప్రైజెస్లో. కృష్ణానగర్ కొంచెం పెద్ద మార్కెట్ అనమాట. కృష్ణానగర్ ఇక్కడ నుంచి కొంచెం దూరం కూడాను, అంటే లైక్ ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది. ఇది మోస్ట్లీ ఒక రెండు ఐదు నిమిషాల జర్నీ ఈ చాప్రా మార్కెట్ అనేది. ఇంకొక సైడ్ సీమానగర్ అని ఉంటుంది. ఈ దగ్గరలో ఎవరైనా ఉన్నారా నాతో కామెంట్ చేయండి. సో ఇదిగోండి అలా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి కొనేసుకొని ఆ రోజు అయితే వచ్చేసాము. బాబుతో వెళ్తే చాలా కష్టం. అప్పుడు అనిపించింది ఇంకొకసారి ఎప్పుడు బాబుని మా ఆయన లేకుండా బాబుతో వెళ్ళను అని చెప్పి. అలా ఎత్తుకుంటూ వెళ్ళడం చాలా కష్టం. సో ఇదిగోండి కిచెన్ కోసమని ఒక కడాయి ఒకటిని, ఒక మూతున్న ఒక బౌలు, గిన్నెల స్టాండ్, ఇవి మ్యాండేటరీ అంటే చాలా ఇంపార్టెంట్, అందుకని తీసుకున్నాం. కడాయి కూడా మా ఆయన ఏవో వండుకుంటాం జెంట్స్ అని చెప్పి తీసుకెళ్ళి పాడి పాడైపోయిందంట. సో ఇదిగోండి నేను తీసుకున్న కిచెన్ సెట్స్ అన్నీ కూడా యాక్చువల్గా ఇవి తెచ్చినాక ఇంటి దగ్గర నుంచి తెచ్చిన రేషన్ కొంచెం కొంచెం ఉంటే ఆ ముందు రోజు వెళ్ళి రేషన్ తెచ్చుకున్నాం కదా, లైక్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కందిపప్పు ఇలాంటివన్నీ కొనుక్కున్నాం అనమాట. ఇంటి దగ్గర నుంచి కొంచెం కొంచెమే తీసుకొచ్చాను. ఆవాలు లాంటివి అలాంటివి తీసుకోలేదు, పోపులు గట్ట. ఇందులో చూడండి రైస్ చూపిస్తున్నా. ఫస్ట్ కలకత్తా మా ఆయన వెళ్ళి ఒక ఫైవ్ కిలోస్ రైస్ తీసుకొచ్చారనమాట. ఎన్నో ట్రయల్స్ వేసి వేసినాక కలకత్తా నుంచి డ్యూటీ పరంగా వెళ్ళి ఒక ఫైవ్ కిలోస్ రైస్ తీసుకొచ్చి ఆ రైస్ బాగున్నాయి. సో ఆ రైస్ని సేమ్ తీసుకొని వెళ్ళి ఒక రెండు మూడు రకాల షాప్స్లో అడిగితే సేమ్ రైస్ వాళ్ళు ఎక్కడి నుంచో తెప్పించి మాకు ఇచ్చారనమాట. మొత్తానికి ఒక ట్వంటీ ఫైవ్ కిలో బ్యాగ్ అయితే దొరికింది. ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడైతే ఇంకా ఓకే, రైస్ అయితే దొరికింది. మనం తింటున్న సోనా మసూరి అంటే లలితా బ్రాండ్ అలాంటివి దొరకలేదు, కానీ సోనా మసూరి రైస్ మాత్రం దొరికాయి అనమాట. సో ఇదిగోండి ఈ కిచెన్ ఈ కిచెన్ డబ్బాలు ఇలా ఈ మూడు ఫస్ట్ పెద్ద డబ్బాలు ఒక దాంట్లో ఆట, అదే గోధుమ పిండి, రైసు, చింతపండు ఇలాంటివన్నీ వేసేసుకున్నాను. ఇంటి దగ్గర నుంచి కూడా తీసుకొచ్చిన కొన్ని డబ్బాలు ఉండేవి. ఎన్నున్నా చాలా ఐటమ్స్ ఉంటాయి కదా. ప్రస్తుతానికి చిన్న చిన్న ఒక సిక్స్ బాటిల్స్ తీసుకున్నాను కదా, అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, అజ్వాయిన్, ఇవి ఈ సిక్స్ పసుపు కారం వాటికి చిన్న చిన్న డబ్బాలు పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా సర్ది యాక్చువల్గా సర్దినప్పుడు ఇలా ఉండేది ఎంత గందరగోళంగా అంతా మీకు తర్వాత మళ్ళీ ఇంకో క్లిప్లో చూపించాను. సో ఇవన్నమాట కిచెన్ మొత్తానికి సెట్ అయిపోయినట్టే. ఇంకా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కూడా అక్కడ అమ్మేసాము. ఫ్రిడ్జ్, టీవీ, మిక్సీ ఇలాంటివన్నీ కూడా అవన్నీ కూడా మళ్ళీ కొనుక్కోవాలి. ప్రస్తుతానికైతే రేషను, కిచెన్ ఐటమ్స్, ఇంకా మ్యాండేటరీ అంటే ఇంపార్టెంట్ అన్నీ అన్నీ కొనేసుకున్నాము. సెట్ అయిపోయింది మొత్తానికి కిచెన్ అయితే ఇంక సెట్ చేసేసుకున్నా. చూడండి చిన్న కిచెన్ మీకు ఇల్లు చూపించాను కదా, గ్యాస్ స్టవ్ కూడా కొనేసుకున్నాము, ఇంకా వాడుతున్నాము. ఆల్మోస్ట్ ఇంక ఇప్పటికైతే సెట్ అయిపోయింది, అన్ని వస్తువులు ఉన్నట్టే. అండ్ ఇంకొక రోజు వెళ్ళి మిక్సీ ఉన్ని బెడ్, ఇంకా ఇంకా ఏం కొన్నాము, ఇంకా చాలా ఐటమ్స్ ఇలాంటివన్నీ. టీవీ ఇంకా కొనాలి, టీవీ, ఫ్రిడ్జ్ ఇలాంటివి తీసుకోవాలి. టీవీ అయితే ప్రస్తుతానికి బాబుతో సరిపోతుంది, టీవీ అవసరం లేదనిపిస్తుంది. పెద్ద టీవీ చూసారు కదా లాస్ట్ అక్కడ ఉండిన వాళ్ళైతే, బట్ అమ్మేశారు, చాలా తక్కువ రేటుకి ఇచ్చేశారు, త్రీ థౌజండ్కి ఇచ్చారు టీవీ. అంటే మంది ఏంటంటే మనకి తప్ప తప్పదు, వాళ్ళ అవకాశం మంది అవసరం అన్నట్టు అది తీసుకురాలేము, తీసుకొచ్చినప్పుడు డ్యామేజ్ అయిపోతే అది కూడా రాదు అన్నట్టు అన్నీ అమ్మేయాల్సి వస్తుంది అనమాట. బట్ చాలామంది తీసుకొచ్చేసారు, వాళ్ళతో పాటు మా మా సరుకులు కూడా తీసుకొచ్చి ఉంటే ఇక్కడ ఉండే. బట్ ఇన్ని రోజులు ఎక్కడ ఉంచుతాము, మళ్ళీ దానికి రూమ్ రెంట్స్ ఇంకా ఎక్స్ ఎక్కువే అవుతాయి కదా, అక్కడ నుంచి తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా అవుతుందని చెప్పి అన్నీ ఉంచేశారు. సో మా ఆర్మీ వాళ్ళ కష్టాలు ఇలా ఉంటాయి. చాలామంది వైఫ్స్ ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళు మీ అనుభవాలు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో ఇల్లు రాగానే కొంచెం నీట్గా ఒకసారి రెండుసార్లు కడిగిన తర్వాత ఇంకా మెల్లమెల్లగా సెట్ చేసుకొని కిచెన్ అయితే మొత్తానికి ఇదిగోండి ఇలా సెట్ చేసుకున్న గిన్నెలన్నీ కడిగేసి అక్కడ పెట్టి. అండ్ చిన్న కిచెన్ కదా, సో రెగ్యులర్గా ఎవరైనా వచ్చినప్పుడే నేను టీ కాఫీలు పెడతాను. రెగ్యులర్గా మాకు ఇద్దరికి అలవాట్లేదు కాబట్టి టీ కప్స్ అవి అక్కడ కిటికీ దగ్గర పెట్టేసుకున్న. స్టీల్ డబ్బాలన్నీ ఈ రెండు స్టీల్ డబ్బాలే ఉంచారు. నేను ఇంటి దగ్గర నుంచి రెండు సెట్ తీసుకొచ్చా, అవి పెట్టాను క్రింద. అండ్ క్రింద నా డబ్బాలు, అండ్ పక్కనే ఒక మా ఆయనది బాక్స్ ఉంటే ఆ బాక్స్ అలా పెట్టి టేబుల్లా యూజ్ చేస్తున్నాం. ప్రస్తుతానికి ఫ్రిడ్జ్ వచ్చేసి వానర్ వాళ్ళది, వాళ్ళు ఒక వన్ మంత్ యూజ్ చేసుకోమన్నారు. ప్రజెంట్ అయితే వాడు వాడుకుంటున్నాము. సో తర్వాత వాళ్ళు తీసుకువెళ్ళిపోతే కొనుక్కోవాలన్నమాట. సో మొత్తానికి కిచెన్ అయితే ఈ విధంగా సెట్ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.